రేపే అమావాస్య, అందులోనూ గురువారము. ఈ రోజున kevalam మీ ఇంటి gummaniki నేను చెప్పినట్టుగా ఈ ఒక్కటి కట్టి చూడండి చాలు, మీ దశ తిరిగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అన్ని పనుల్లో, ఆయురారోగ్యాల్లో, అష్టైశ్వర్యాల్లో అన్నింటిలో కూడా ముందుండగలుగుతారు. మీ ఇంటిపైన నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి నకారాత్మక శక్తులు ఏవున్నా సరే అవన్నీ కూడా మీ ఇంటి నుండి వెళ్ళిపోతాయి. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. ఎందుకంటే అమావాస్య సహజంగా గురువారంతో కలిసి రావడం ఎంతో అద్భుతం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ అమావాస్య, అందులోనూ గురువారము, అందులోనూ సూర్యగ్రహణం, ఇవన్నీ ఒకే రోజు రావడంతో ఈ రోజుకి ఎన్నో శక్తులు కలిగి ఉంటాయి. ఈ రోజున gummaniki నేను చెప్పినట్టుగా ఇవి కట్టి చూడండి. మీ ఇంట్లో ఉన్న అలానే మీ ఒంట్లో ఉన్న అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ఇల్లు ఇల్లుకి ప్రధాన ద్వారం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ప్రధాన ద్వారం నుండి లోపలికి వస్తాము, అలానే ప్రధాన ద్వారం నుండే బయటికి వెళ్తాము. అలాంటి సమయంలో మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ పనిలో విజయం సాధించుకొని రావాలి అంటే గనక ఇంటి గుమ్మం దగ్గర ఉండే వస్తువులు అవి ఎంతగానో ఉపయోగపడతాయి ఉపయోగపడతాయి. అంతేకాకుండా మనం బయటికి వెళ్ళే సమయంలో మనకు ఉన్న నెగిటివిటీ అక్కడే ఆగిపోతుంది. అంటే మనం gummaniki ఏవైతే కడతామో అవి మన నెగిటివిటీని తీసుకుంటాయి. అలానే మనం gummaniki కట్టుకోవడం వల్ల అవి గ్రహాలలో గ్రహాలకి ఎంతో ఇష్టమైనవి, అవి కుజగ్రహానికి ఎంతో ఇష్టమైనవి. అవి కట్టడం వల్ల గ్రహం యొక్క అనుగ్రహాన్ని పొంది మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా అందులో విజయం సాధించుకొని వస్తాము. అంతేకాకుండా మనకు రావాల్సినటువంటి ధనం ఇంకా రాక ఆగిపోయి ఎక్కడైతే ఉందో అదంతా కూడా తక్షణం అంటే ఖచ్చితంగా ఒక రెండు మూడు రోజుల్లోనైనా సరే మీ ఇంట్లోకి అంటే మీ ఇంటికి తెచ్చి ఇస్తారు ఖచ్చితంగా. అయితే కొంతమందికి ఫలితం అనేది చాలా వేగంగా వస్తుంది, మరికొంతమందికి ఫలితం అనేది కొంత లేటుగా వస్తుంది. అయితే లేటుగా వచ్చిన వారి జాతకంలో ఏవైనా దోషాలు, గ్రహ దోషాలు, జన్మల అంటే పోయిన జన్మలో ఇతర జన్మలలో చేసుకున్న పాపాలు కావచ్చు, మీకు రావాల్సినటువంటి లక్ష్మీ అనుగ్రహాన్ని అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాకుండా ఆపడానికి అవి అడ్డుకుంటాయి. అలాంటి సమయంలో gummaniki ఇవి కట్టడం వల్ల మీకు అవి దోషాలు అనేవి తొలగిపోతాయి. కానీ క్రమక్రమంగా తొలగిపోతూ వస్తాయి. ఒకేసారి తొలగాలి అంటే చాలా కష్టం కదా, అందుకే కొంచెం టైం పట్టవచ్చు. కానీ ఫలితం ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో మనం వింటూనే ఉంటాము, కొందరు రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు అని. ఖచ్చితంగా మన గ్రహాలు అనుకూలించి మనం ఏదైనా చిన్న పరిహారం చేసినా సరే గ్రహాల అనుకూలత వల్ల మనం పట్టిందల్లా అంటే మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అలాంటి సమయంలో మనం ఇలా ఏదైనా సరే చిన్న ప్రయత్నం చేసి చూద్దామని అనుకున్నప్పుడు అది చాలా అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది.
అంతేకాకుండా గోల్డెన్ లక్కుగా కూడా మారిపోతుంది. అలా మనకు అన్ని గ్రహాలు అనుకూలించాలి అంటే ఇలా ముఖ్యమైన తిథి వారాల్లో చిన్న చిన్న పరిహారాలను చేసుకోవాలి. ముఖ్యంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజు చేసిన పూజకి చాలా ఫలితం ఉంటుంది. అమావాస్య రోజు ఏ పరిహారం చేసినా సరే ఇంట్లో నుండి నెగిటివిటీ బయటికి వెళ్ళిపోతుంది. మన చుట్టూ మనకు కంటికి కనిపించని నకారాత్మక శక్తి మనల్ని ఇబ్బందులకి, సమస్యల పాలు చేస్తూ ఉంటుంది. అవన్నీ కూడా మన నుండి తొలగిపోవాలి అంటే ఇంటి gummaniki ఇది ఒక్కటి కడితే చాలు. అయితే ఏంటి అది అనుకుంటున్నారా? అవి మిరియాలు. మిరియాలు అంటే కుజగ్రహానికి చాలా ఇష్టం. ఈ మిరియాలు అనేవి ఎరుపు రంగులో వేసి మన ఇంటి ప్రధాన ద్వారం వద్ద గుమ్మడికాయ ఉంటుంది కదా, గుమ్మడికాయ కట్టిన ఉట్టి, ఆ ఉట్టికి ఈ మిరియాల మూటను కట్టండి. ఇది మిరియాల మూటను కట్టిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అని మీరు అనుకోవచ్చు. అయితే అంతేకాకుండా మీరు ఈ మూటను కట్టడానికి మా ఇంటి ముందు, మా సింహద్వారం ముందు గుమ్మడికాయ ఉట్టి లేదు అండి అనుకునేవారు స్వయంగా సింహద్వారానికి కూడా కట్టుకోవచ్చు. అయితే ఈ పరిహారం అనేది సాయంత్రం ఆరు దాటిన తర్వాతే చేయాలి. ఆరు దాటిన తర్వాత రాత్రి పన్నెండు లోపు చేసుకోవచ్చు, పన్నెండు లోపు వరకు కూడా చేసుకోవచ్చు. అలానే ఈ మిరియాల మూటను కట్టిన తర్వాత మళ్ళీ అమావాస్య రోజు, అమావాస్య రేపు వస్తుంది అనగా అమావాస్య కంటే ఒక రోజు ముందు సాయంకాలాన మిరియాల మూటను విప్పాలి. అలా విప్పిన తర్వాత మళ్ళీ అమావాస్య రోజు ఇలానే మూటను కట్టుకోవాలి. ఇలా పదకొండు అమావాస్యలు కూడా మీరు అమావాస్య రోజు కట్టిన మూటను అమావాస్య కంటే ముందు రోజు విప్పి మళ్ళీ అమావాస్య రోజు కట్టాలి. ఇలా పదకొండు అమావాస్యలకు చేసిన తర్వాత పదకొండు మూటలు తయారవుతాయి. ఆ మూటలను ఎక్కడైనా భద్రపరచాలి మన ఇంట్లోనే. అలా భద్రపరిచి ధనం దాచుకున్న చోటు భద్రపరిచినా పర్లేదు. అలా ఏదైనా ఒక ప్రదేశంలో భద్రపరిచి పదకొండు మూటలను పదకొండో అమావాస్య రోజున ఏదైనా గుడికి వెళ్ళి ఆ గుడిలో ఈ మిరియాలన్నింటినీ విప్పి ఆ మిరియాలను గుడిలో పంతులకి ఇవ్వాలి. అలా ఇవ్వాలి అనుకునేవారు ఇవ్వచ్చు, లేదు ఇవ్వ ఇవ్వద్దు అనుకునేవారు మాత్రం ఆ మిరియాలన్నింటినీ ఒకే మూటలో వేసి ఒకేసారి అన్నింటినీ కూడా ఎరుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను గుడిలో ఉన్న మర్రి చెట్టు లేదా రావి చెట్టు మొదట్లో పెట్టేయండి. లేదా చెట్టుకి కూడా కట్టవచ్చు. లేదు అనుకుంటే ఆ మిరియాలన్నింటినీ కూడా మీరు వంటలో కూడా వాడుకోవచ్చు. ఇక మీరు ఆ మిరియాలను దానంగా ఇచ్చిన, వంటలో వాడుకున్న, చెట్టు మొదట్లో పెట్టినా ఏం చేసినా పర్లేదు, మీ ఇంట్లో మాత్రం మంచి శుభాలైతే జరుగుతూ ఉంటాయి. ఇలా కట్టిన తర్వాత ఫలితాన్ని మీరే చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా క్రమక్రమంగా మీకు మీ యొక్క సమస్యలు అనేవి ఎంతటి అప్పుల సమస్యలు అయినా, ఆరోగ్య సమస్యలు అయినా, ఇక గ్రహాల అనుకూలత లేక ఏ విధంగానైనా బాధపడుతున్నా సరే ఇలా సింహద్వారానికి కట్టడం వల్ల గ్రహాలు అనేవి చాలా బాగా అను అనుకూలంగా మారిపోతాయి. ఇక మీకు గ్రహాల యొక్క బాధ, పీడ, దోషం ఉండనే ఉండవు. వాటన్నింటి నుండి కూడా మనం విముక్తి పొందుకోవచ్చు. ఇక మనకు గ్రహాల ప్రభావం వల్లే అనేక రకాల సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాంటిది మన సింహద్వారంలో ఎక్కువగా కేతు గ్రహం అనేది ఉంటుంది. కేతు గ్రహం యొక్క అనుగ్రహం మనకి లేకపోతే గనక మనం జీవితంలో ఎదగలేము. అన్ని కష్టాలే, ఇంట్లో అన్ని సమస్యలే. ఒక రకంగా చెప్పుకోవాలి అంటే వాస్తు శాస్త్రం ప్రకారం వాస్తు దోషాలు కూడా వస్తూ ఉంటాయి కేతు అనుగ్రహం లేనప్పుడు. ఇలా గ్రహాలు అనేవి అనుకూలించకపోతే ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల సమస్యలు అనేక రకాల వైపుల నుండి వస్తూనే ఉంటాయి. అలాంటి సమస్యలు మన ఇంట్లోకి రావద్దు అంటే మన ఇంటి సింహద్వారానికి ఇలా కట్టి చూడండి. ఈ అమావాస్య అనేది చాలా పవిత్రమైనది, చాలా శక్తులు కలిగినది. ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు ఇలా చేసి చూడండి. మళ్ళీ ఇలాంటి అమావాస్య ఎప్పటికి వస్తుందో కూడా తెలీదు. చాలా అద్భుతమైన రోజు, అరుదైన రోజు, ఎన్నో శక్తులు కలిగిన రోజు. ఈ రోజున మీరు పరిహారాన్ని ప్రారంభించి చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.